వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం 125 మున్సిపాలిటీల్లో 1,50,00,000 మంది ప్రజల మీద భారాలు వేయడానికి సిద్ధపడింది. దాంట్లో భాగంగానే సుమారు 7,48,00,000 రూపాయలని ఈ పట్టణ ప్రాంతాల ప్రజానీకం మీద ఆస్తి పన్ను రూపంలో వేయటానికి రంగసిద్ధం చేశారు. ఇప్పటికే సర్క్యులర్ కూడా జీవో చేశారు. గతంలో వైఎస్ఆర్ పార్టీ 15% ప్రతి ఏటా పెంచుతూ ఉంటే వీళ్ళు అదనంగా ఇంకో 5% పెంచి ఈరోజు 20% విధించే దానికోసం అధికారుల్ని సమాప్తం చేస్తా ఉన్నారు. అదే సందర్భంలో ఎన్నికల ముందు కూటమి మేము అధికారంలోకి వస్తే ప్రజల మీద ఎటువంటి భారాలు వేయం, వేసే భారాలన్నింటినీ కూడా సమీక్ష చేసి వాటిని తగ్గించే దానికోసం ప్రయత్నం చేస్తానని చెప్పినటువంటి కూటమి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తయిన సందర్భంగా అర్బన్ ప్రాంతాల్లో నివసించే ప్రజలకి సంవత్సర కానుకగా ఈ రోజు ఈ ఆస్తి పన్ను అనేది పెంచడం చాలా దారుణమైంది. దీన్ని సిపిఎం పార్టీగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. సుమారు మన జిల్లాలో, ఏలూరు జిల్లాలో ఒక కార్పొరేషను, 3 మున్సిపాలిటీలు ఉన్నాయి. సుమారు 11 కోట్ల రూపాయలు ఈ రోజు ప్రజల మీద భారాలు మోపుతా ఉన్నారు. అందుకోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దీని మీద పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే ఆందోళన చేయాలని పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగంగానే దశల వారికి కూడా అనేక రూపాల్లో ఈ ఆస్తి పన్ను మీద ఆందోళన చేసి దాన్ని రద్దు చేసే వరకు కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే దీని మీద మీరు ప్రత్యక్షమైనటువంటి కార్యాచరణ ఏమన్నా రూపొందించబోతున్నారా?
అవును, ముందు
ఆ దిశగా పార్టీ ఏమన్నా ఆలోచిస్తుందా?
తప్పకుండా ఈరోజు ఈ అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన దాని మీద పార్టీ ప్రత్యక్షంగానే జోక్యం చేసుకుని ఏదైతే పన్నులు పెరుగుతా ఉన్నాయో వాటిని తగ్గించే దానికోసం ప్రయత్నం చేయాలనేది పార్టీ నిర్ణయించింది. అదే సందర్భంలో ఎన్నికల ముందు మేము ఎటువంటి భారాలు ఏమని చెప్పి వాటన్నిటిని కూడా సమీక్షిస్తానని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఒక ఆస్తి పన్నే కాదు, మనం కూడా చూస్తాను అనేక రకాల పనులు కూడా ఈ రోజు ప్రజల మీద వేస్తానికి సిద్ధమవుతా ఉంది. కానీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యక్షంగానే ఈ పన్నుల భారానికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టేదానికోసం మేము సిద్ధంగా ఉన్నాం.